జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా నిజంగా ఈ చిన్న చిన్న బ్రతుకులు బ్రతుకుతూ ఉన్న వాళ్ళు, ఈ హస్త కళాకారులు కానివ్వండి, ఈ ఫుట్పాత్ల మీద అమ్మకాలు జరిపేవారు కానివ్వండి, వీధుల్లో తోపుడు బండ్ల మీద పండ్లు కానీ కూరగాయలు కానీ ఇలాంటివి వస్తువులు ఆహార పదార్థాలు అమ్ముకునే ఇలాంటి వారు కానివ్వండి, రోడ్డు పక్కన టిఫిన్ సెంటర్లు నడుపుకుంటా ఉన్న ఇలాంటి వారు కానివ్వండి, గంపలు బుట్టల్లో వస్తువులు అమ్ముకునేవారు కానివ్వండి, లేదా ఆటోల మీద లేదా సైకిళ్ళపై వెళ్ళి చిన్న చిన్న వస్తువులన్నీ కూడా వాళ్ళవన్నీ కూడా అమ్ముకునే వారు కానివ్వండి, ఇలా వివిధ వృత్తుల కళాకారులు వీరు ఇటువంటి వారందరికీ కూడా వీళ్ళు బ్రతకడమే కాకుండా కొందరైతే వీళ్ళతో వీళ్ళు బ్రతుకుతూ ఇంకా ఇంకొకరికో ఇద్దరికో ఇంకా వీళ్ళు కూడా కొద్ది గొప్ప ఉపాధి చూపించే కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతూ ఉంది. మొదటి మొదటి సంవత్సరంలోనే ఇటువంటి వాళ్ళకందరికీ కూడా పదివేల రూపాయలు ఎలాంటి గ్యారంటీ లేకుండా పదివేల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం, అది సకాలంలో వాళ్ళు చెల్లించిన వాళ్ళందరికీ ప్రతి ఏటా కూడా వాళ్ళను మోటివేట్ చేస్తూ ప్రభుత్వం తరపు నుంచి వాళ్లకు సున్నా వడ్డీ కిందనే వాళ్ళ కట్టిన వడ్డీని మళ్ళీ వాళ్ళకు వెనక్కి తిరిగి ఇవ్వడమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా వెయ్యి రూపాయలు వాళ్ళను మోటివేట్ చేస్తూ వెయ్యి రూపాయలు పెంచుతూ దాన్ని పదమూడు వేల దాకా కూడా తీసుకొని పోయేట్టుగా ఈ స్కీమ్ను ఇవాల్వ్ చేయడం చాలా చాలా సంతోషాన్ని కలిగించే విషయం. ఇక్కడ ఇంకా కొన్ని సంతోషం కలిగించే ఇంకా కొన్ని కొన్ని విషయాలు కూడా ఈ స్కీమ్ ద్వారా చూస్తే ఈ పదహారు లక్షల డెబ్బై మూడు వేల మంది ఎవరైతే ఈ స్కీమ్లో లబ్ధి పొందినారో ఇందులో ఎనభై ఏడు ఎనభై ఏడు పాయింట్ ఒకటి మూడు శాతం అంటే ఎనభై ఏడు శాతం నా అక్క చెల్లెమ్మలే. నిజంగా ఇది మరో మహిళా మా సాధికారత విషయంలో ఇది మరో ఒక మరో విప్లవం అని కూడా చెప్పచ్చు. ఎనభై ఏడు పాయింట్ ఒకటి మూడు శాతం ఈ పదహారు లక్షల డెబ్బై మూడు వేల మందిలో రుణాలు తీసుకుని ఇలా కడతా ఉండి మళ్ళీ వెనక్కి తీసుకుని మళ్ళీ కడతా ఉన్న వాళ్ళలో ఎనభై ఏడు శాతం మంది నా అక్క చెల్లెమ్మలే. ఇంకొక సంతోషాన్ని కలిగించే విషయం కూడా ఏందనంటే ఈ పదహారు లక్షల డెబ్బై మూడు వేల మందిలో దాదాపుగా ఎనభై శాతం మంది అంటే డెబ్బై తొమ్మిది డెబ్బై తొమ్మిది పాయింట్ ఒకటి నాలుగు శాతం నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ వి వర్గాల వాళ్ళే డెబ్బై తొమ్మిది పాయింట్ ఒకటి నాలుగు శాతం మేరకు వీళ్ళున్నారు. నిజంగా ఇది కూడా మరో సాధికారత విషయంలో ఇది కూడా మరో విప్లవం అని కూడా చెప్పచ్చు.
ఇలా రాష్ట్రంలోనే ఒక గొప్ప విప్లవాత్మక అడుగులు పడతా ఉన్నాయి అనేది ఒక ఆస్పెక్ట్ అయితే, రెండవ ఆస్పెక్ట్ ఏంటంటే నిజంగా దేశానికే మనము చేసే ఈ కార్యక్రమం ఒక దిక్సూచిగా ఉంది. అది ఎందుకు దిక్సూచిగా ఉంది అని అంటే, ఏ స్థాయిలో దిక్సూచిగా కూడా ఉంది అని అంటే, దేశం మొత్తం మీద సెంట్రల్ గవర్నమెంట్ ఎంతో పుష్ చేసి సెంట్రల్ గవర్నమెంటు ఏడు శాతం వడ్డీకి ఇటువంటి చిరు వ్యాపారులకు రుణాలు ఇప్పించే కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా యాభై ఎనిమిది లక్షల అరవై ఐదు వేల మందికి ఈ పిఎం స్వనిధి అనే స్వనిధి అనే పేరుతో ఇస్తే, ఈ యాభై ఎనిమిది లక్షల అరవై ఐదు వేల మందికిలో వాళ్ళు ఇవ్వగలిగితే దేశవ్యాప్తంగా ఒక్క మన రాష్ట్రంలోనే పదహారు లక్షల డెబ్బై నాలుగు వేల మంది ఒక్క మన రాష్ట్రం.